Hello viewers, Netra ఛానల్కు స్వాగతం. గత నాలుగు రోజుల నుండి అక్రమ లబ్ధిదారులకు పెన్షన్ నిలిపివేస్తూ తీసుకున్న డబ్బులు కూడా రికవరీ చేయాలని గవర్నమెంటు భావించి అధికారులకు రికవరీ నోటీసులు జారీ చేయమని అధికారులకు చెప్పిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. అయితే వెంటనే అధికారులకు మళ్ళీ మెట్టు జారీ చేయడం జరిగింది. రికవరీ నోటీసులు ఎవరికి పంపవద్దు అని అధికారులకు, కలెక్టర్లకు మళ్ళీ రిటర్న్ చెప్పేసింది. ఈ అసెంబ్లీ బడ్జెట్ ఉన్న కారణంగా ఆ బడ్జెట్ సమావేశంలో తుది నిర్ణయం తీసుకున్న తర్వాత ఎవరికైనా నోటీసులు పంపవచ్చును. అప్పటిదాకా ఇప్పుడు ఎటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం లేదు. బడ్జెట్ సమావేశంలో తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఆలోచన చేస్తామని సర్కారు భావిస్తుంది. అయితే ఇప్పటికే ఒక ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవై మూడు మందికి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ రికవరీ నోటీసులు అధికారులు పంపడం జరిగింది. వాటిపై కూడా క్లారిటీ ఇవ్వ ఇవ్వకుండా అధికారులకు ఎస్ శాంతి కుమారి గారు అధికారులకు చెప్పారు, ఎటువంటి రికవరీ నోటీసులు ఇప్పుడు ఎవరికి పంపకూడదు, తర్వాత ఆలోచిస్తామని చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే తెలంగాణ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఉన్నది బీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా మనకు అవకతవకలు జరిగాయి. ఈ యొక్క పెన్షన్ ప్రతి ఒక్కటి ఒక పన్నెండు రకాల పెన్షన్లు కూడా అక్రమ లబ్ధిదారులుగా ఉన్నట్టుగా తేల్చి చెప్పింది. సుమారు ఐదు లక్షల మంది దాకా అక్రమ లబ్ధిదారులు ఉన్నట్టుగా గవర్నమెంట్ గుర్తించింది. ఈ బడ్జెట్ సమావేశాలు అయిపోయిన తర్వాత ఆ సమావేశంలో తీసుకునే నిర్ణయాలకు అనుగుణంగా రాష్ట్ర సర్కారు ముందుకు వెళ్తుందని మనం అనుకోవచ్చును. అప్పటిదాకా ఎటువంటి రికవరీ నోటీసులు ఎవరికి పంపకూడదని సిఎస్ శాంతకుమారి గారు అధికారులకు పంపారు. ఇప్పుడు ప్రస్తుతం ఊరట లభించినట్టే. కానీ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను పట్టుకొని ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది గవర్నమెంట్ అనేది మనకు తెలియరావట్లేదు. ఇది ఒకటే కాదు, ఈ బడ్జెట్ సమావేశంలో వికలాంగులకు ఆరు వేల రూపాయలు, ఇతరుల లబ్ధిదారులకు నాలుగు వేల రూపాయలు ఖచ్చితంగా పెంచి ఇవ్వాల్సిన నిర్ణయము తీసుకోవాల్సిన అవసరం గవర్నమెంట్కు ఉన్నది. ఇకపోతే మనము ఆంధ్ర కంటే ముందున్నాము, అధిక రాష్ట్రం అని మనకు పేర్కొంటున్న తెలంగాణ రాష్ట్రంలో ఇంకా పెంచకపోవడం అనేది మనకు సిగ్గుచేటు అనుకోవచ్చు. ఆంధ్ర రాష్ట్రంలో పెంచి ఇస్తున్నారు, అంతకంటే అధికంగా రాబడి ఉన్న తెలంగాణలో పెంచకపోవడం అనేది బాధాకరమైన విషయము.
అలాగే ఆంధ్రాలో ఇస్తున్న ఏమాత్రము నడవలేని స్థితి, వాళ్ళకు సహకరించని స్థితి ఉన్న వాళ్లకు పదిహేను వేల రూపాయలు పెన్షన్గా రూపంలో ఆంధ్ర ప్రజలు పొందుతున్నారు. పూర్తిగా సహ సహకరించని వారికి, ఇక దీర్ఘకాలిక రోగులకు రోగులు ఉన్న వారికి పదివేల పెన్షన్ కూడా ఆంధ్రాలో ఇస్తున్నారు. అదేవిధంగా ఈ బడ్జెట్ సమావేశంలో కూడా ఈ రెండు నిర్ణయాలను కూడా జత చేస్తూ ఇక్కడ కూడా చాలామంది ఈ విధమైనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వారికి కూడా పదిహేను వేల రూపాయల పెన్షను, ఈ దీర్ఘకాలిక రోగులకు పదివేల రూపాయల పెన్షను ఇవ్వాలని నేను సర్కారుకు విన్నపం చేస్తున్నాను. ఇది ఖచ్చితంగా అమలు చేయాల్సిందే. సర్కారు ఎట్టి పరిస్థితుల్లో కూడా అమలు చేసి తీరాలి. చాలామంది ప్రజలు వెయిట్ చేస్తున్నారు. చాలామందికి చాలా ఇబ్బందికరం. వాళ్ళు ఇక వస్తుందా ఆగస్తుందా అని ఎదురు చూస్తున్నారు. కళ్ళు కాయలు కాసేదాకా చూసేదాకా. మనము కూడా ఈ గవర్నమెంట్ కూడా నిర్ణయము వెనువెంటనే నిర్ణయాలు తీసుకొని ప్రజలకు చెప్పాల్సి చెప్పాల్సిందిగా నేను మనవి చేసుకుంటున్నాను. ఏమాత్రము సహకరించని పూర్తిగా మంచంకే పరిమితమైన వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్లకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపకుండా పదిహేను వేల రూపాయల పెన్షను ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. ఇక దీర్ఘకాలిక రోగులకు కూడా వాళ్లకు మందులకు మాకులకని పట్టించుకునేవారు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు కూడా పదివేల రూపాయల పెన్షను వెంటనే అందజేయాలి అని గవర్నమెంట్కు నేను తెలుపుతున్నాను. Thank you.